అందరికీ నమస్కారం, welcome to Telugu wallet. నిన్న ఏపీ ప్రభుత్వానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిన్న అంటే ఏప్రిల్ 7th అనమాట. ఏప్రిల్ 7th morning JEE పరీక్షలకు వెళ్తున్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మన పవర్ స్టార్ pawan kalyan యొక్క కాన్వాయ్ అనేది అడ్డొచ్చింది, అందుకే మేము హాజరు కాలేకపోయాము అన్న వార్తల మీద ప్రస్తుతం విచారణ చేపట్టాలి అని చెప్పి AP deputy CM Pawan Kalyan అయితే అధికారులకు ఆ విషయం చెప్పాడు. అసలు ఏం జరిగింది అంటే నిన్న మార్నింగ్ ఏప్రిల్ 7th morning JEE అనేది నిన్న పొద్దున్నే జేఈఈ ఎగ్జామ్స్ అయితే జరుగుతున్నాయి. సో ఈ జేఈఈ ఎగ్జామ్స్కి సంబంధించి కొంతమంది పిల్లలు ఎగ్జామ్కి వెళ్ళాలి అనుకుంటున్న టైంలో pawan kalyan గారి కాన్వాయ్ వస్తుంది అని చెప్పి ఎప్పుడైనా సరే పెద్దవాళ్ళు వస్తున్నారు అంటే ట్రాఫిక్ని ఆపి వాళ్ళకి ఎటువంటి ఆటంకం జరగకోకుండా ఈ ట్రాఫిక్ని అనేది ఆపుతూ ఉంటారు. సో ఇదే సిచ్యువేషన్, ఇదే సందర్భంలో ఈ కాన్వాయ్ అనేది ఆ పిల్లలకు అడ్డుపడిందని చెప్పి ఈ కాన్వాయ్ మూలంగానే మేము పరీక్షలకి టైంకి మేము హాజరు కాలేదని చెప్తున్నారు. కామన్ ఎగ్జామ్స్ మనకి రాష్ట్రంలో జరిగాయి కావచ్చు, ఏ ఎగ్జామ్స్ అయినా సరే మనం ఒక 10 నిమిషాలు లేటుగా వెళ్ళాము అంటే ఆ ఎగ్జామ్కి రానివ్వరు, రాయనివ్వరు కూడా. ఎంతో బతిమలాడుకుంటే 1-2 నిమిషాలు అంటే ఓకే అని చెప్తారు, కానీ జేఈఈ మెయిన్స్ ఎగ్జామ్స్ అంటే ఇంక అసలు అది రానిచ్చే సిచ్యువేషన్సే ఉన్నా. సో వాళ్ళు ఒక 10 నిమిషాలు లేటుగా వెళ్ళినందువల్ల సో ఈ ఎగ్జామ్స్ అనేవి వాళ్ళు రాయలేకపోయారు అనేది ఆ విద్యార్థులు అండ్ విద్యార్థుల వాళ్ళ తల్లిదండ్రుల యొక్క వేదన అనమాట. సో బట్ ఈ విషయం చాలా వైరల్ అయిపోయింది. కేవలం pawan kalyan గారి యొక్క కాన్వాయ్ మూలంగానే వాళ్ళు జేఈ ఎగ్జామ్స్కి ఇప్పుడు అంటే వాళ్ళు రాయలేకపోయారు అని. ఎందుకంటే ఇప్పుడు కాకపోతే మళ్ళీ సంవత్సరం వరకు మీరు జేఈ మెయిన్స్ ఎగ్జామ్స్ కోసం వెయిట్ చేయాలి అండ్ సంవత్సరం వీళ్ళ టైం అనేది వృధా అయిపోతుంది అన్న థాట్లో కూడా చాలా మంది ఆలోచిస్తున్నారు. సో అదే టైంకి కాన్వాయ్ ఆపించాలా, వాళ్ళకి చెప్పైనా సరే వెళ్ళొచ్చు కదా అని చెప్పి కొందరు మాట్లాడుతున్నారు. అండ్ కాన్వాయ్ టైంలో విద్యార్థులు ఎందుకు అక్కడ ఉండాలి, విద్యార్థులు చెప్పైనా వెళ్ళుండొచ్చు లేదా ముందుగానే వెళ్ళుండొచ్చు అని కొంతమంది అంటుంటే, పోలీసుల వాదన ఏంటి అంటే కేవలం ఒక ప్లేస్లో మాత్రమే మేము కాన్వాయ్ కోసం ఆపాము, మిగతా ఏ ప్లేస్లో మేము ట్రాఫిక్ని ఆపలేదు అని చెప్పి వాళ్ళు కూడా సీసీ ఫుటేజ్ అనేది చూపిస్తున్నారు. సో దీని మొత్తం మీద విచారణ అనేది చేపట్టండి. నిజంగానే ఆయన కాన్వాయ్ మూలంగానే వాళ్ళు జేఈ ఎగ్జామ్స్కి హాజరు కాలేకపోయారా లేదా మరేదైనా ట్రాఫిక్ మూలంగా వాళ్ళు ఎగ్జామ్స్ అనేవి రాయలేకపోయారా ఏంటి అనేది pawan kalyan గారు అయితే ప్రజెంట్ విచారణ చేపట్టమని చెప్తున్నారు. అయితే ఉదయం 8:30 నిమిషాల్లోనే పరీక్షా కేంద్రానికి చేరుకోవాల్సి ఉంది. బట్ pawan kalyan పర్యటన నేపథ్యంలో తలెత్తిన ఈ ట్రాఫిక్ ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో సకాలంలో మేము ఆ టైంకి మేము ఆ ఎగ్జామ్కి మేము చేరుకోలేకపోయాము, ఆ 8:30 లోపు మేము మేము అక్కడికి వెళ్ళలేదు కాబట్టి. మరోవైపు ఉప ముఖ్యమంత్రి పర్యటన నేపథ్యంలో బీఆర్టీఎస్ సర్వీస్ రోడ్లో ఏ ప్రాంతంలోనూ కూడా ట్రాఫిక్ ఆపలేదని చెప్పి విశాఖ ట్రాఫిక్ పోలీసులు అయితే చెప్తున్నారు. సో ఈ ట్రాఫిక్ మూలంగానే మేము ఆగిపోయామని విద్యార్థులు అంటుంటే ఎక్కడ మేము ట్రాఫిక్ అనేది ఆపలేము అని చెప్పి పోలీసులు అంటున్నారు. బట్ ఆ ట్రాఫిక్ అనేది నిలిపివేయడం వల్లే మేము పరీక్షలకు హాజరు కాలేకపోయామని వాళ్ళ అభ్యర్థన అనేది వాళ్ళు చెప్తుంటే, కాన్వాయ్ వెళ్ళే సమయంలో కూడా సర్వీస్ రోడ్లలో రాకపోకలు అనేది ఆపలేదని చెప్తున్నారు పోలీసులు. అంటే మరి వాళ్ళు ఆ ట్రాఫిక్లో చిక్కుకుపోవడం వల్ల కామన్ రోడ్లో వాళ్ళు వెళ్ళలేకపోయారో ఏమో తెలియదు, కానీ అందుకు సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్ను కూడా పోలీసులు అయితే విడుదల చేశారు. ఇది ఇలా ఉంటే ఉప ముఖ్యమంత్రి పవన్ కల్యాణ్ ప్రస్తుతం ఉత్తరాంధ్ర ఏజెన్సీ జిల్లాలో పర్యటిస్తున్న సంగతి మనందరికీ తెలుసు. ఈవెన్ వాళ్ళ కొడుకి కూడా బాగాలేని సిచ్యువేషన్ ఉంది. అయినా సరే ఈ గిరిజన ప్రాంతాల్లో రోడ్ల సదుపాయం కల్పించడానికి ఆయన ప్రజెంట్ అక్కడికి వెళ్ళడం జరిగింది. అండ్ 1005 కోట్ల రూపాయల వ్యయంతో చేపట్టిన 1069 కిలోమీటర్ల రోడ్ల నిర్మాణానికి శంకుస్థాపనకి ఆయన అక్కడికి వెళ్ళాడు. శంకుస్థాపన విషయం పక్కన పెడితే అది హైలైట్ అయిందో కాలేదో ఆ విషయం పక్కన పెడితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మాత్రం తెలుస్తుంది. బట్ ఆయన కాన్వాయ్ మూలంగానే జేఈ మెయిన్స్కి సంబంధించిన కొంతమంది విద్యార్థులు ఆ ఎగ్జామ్కి హాజరు కాలేకపోయారు. కేవలం ట్రాఫిక్ మూలంగానే మేము అక్కడికి వెళ్ళలేకపోయాం, 8:30 లోపు వెళ్ళలేదు, ఆ తర్వాత వెళ్ళేసరికి మేము ఎగ్జామ్స్ రాయలేకపోయాము. ఇప్పుడు కాకపోతే ఆ సంవత్సరానికి కదా జేఈ మెయిన్స్ అంటే. సో మా టైం అంతా వేస్ట్ అయిపోయింది, మళ్ళీ మేము ఏ విధంగా అయినా సరే ఎగ్జామ్ రాయాలి అని చెప్పి మాట్లాడుతున్నారు. బట్ ఏదేమైనా సరే అంటే రీసెంట్గా కాదు, ఒక 1 year అవుతుంది కావచ్చు నేను ఈ ఒక ఇన్సిడెంట్ చూసి. ఏదైనా లైక్ ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు, లేకపోతే ప్రభుత్వానికి సంబంధించిన ఉన్నత అధికారులు కావచ్చు, ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు వాళ్ళ వెహికల్స్కి సంబంధించి సౌండింగ్ కానీ ఇదంతా కూడా ఒక మహిళ దీన్ని వ్యతిరేకించిన సిచ్యువేషన్స్ సందర్భాలు కూడా కనిపించాయి. సో ఎక్కడికి వెళ్ళినా ఆ సిచ్యువేషన్లో అంబులెన్స్ ఉన్నా సరే, లేకపోతే ఏదైనా వ్యక్తికి ప్రమాదం కలిగినా సరే ఆ కాన్వాయ్ని పోలీస్ వ్యక్తులు ఆపే సిచ్యువేషన్స్ కూడా ఉంటాయి. బట్ వీళ్ళు జేఈ మెయిన్స్ ఎగ్జామ్కి వెళ్తున్నారు ఏంటి అన్నది వాళ్ళకి తెలియదు కాబట్టి మేబీ అయి ఉండొచ్చు, అవ్వకపోయి ఉండొచ్చు కూడా. వాళ్ళు వేరే ట్రాఫిక్ కారణాల వల్ల కూడా ఎగ్జామ్కి రాయలేకపోవచ్చు. ప్రస్తుతం అయితే విచారణ చేపడుతున్నారు కాబట్టి ఈ విషయంలో అంటే ఎవరిది తప్పంటారు? ప్రభుత్వానికి సంబంధించి ప్రభుత్వ ఉన్నతాధికారులు వెళ్తున్నప్పుడు సాధారణంగా జరిగే ప్రక్రియ ఇది. అంటే అటు ఇటు ఆఫీస్లోకి వెళ్తున్న వాళ్ళు కావచ్చు, వాళ్ళ పనుల కోసం వెళ్తున్న వాళ్ళు కావచ్చు, ఒక 10-20 నిమిషాలు లేట్ అవుతూనే ఉంటుంది. ఈ ఆపే పద్ధతి ఏదైతే ఉందో దీన్ని మీరు ఏ విధంగా సమర్థిస్తారు? కేవలం అంటే ఎగ్జామ్కి వెళ్ళే విద్యార్థుల పరిస్థితి మాత్రమే కాకుండా ప్రతి ఒక్కరికి ఈ సిచ్యువేషన్స్, ఈ సందర్భాలు ఎదురయ్యే ఉంటాయి. సో దీని మీద మీ ఒపీనియన్ ఏంటి? ఈ విధంగా ఆపడం వల్ల మీరు ఏమనుకుంటున్నారు? మీ టైంని మీరు నష్టపోతున్నారా? లేదా ఒక ఉన్నత అధికారికి ఆ విధంగా రెస్పెక్ట్ ఇవ్వాలి, వాళ్ళ పనులు వాళ్ళు అంటే కంపల్సరీగా వాళ్ళు చేశారు అంటేనే టైంకి వాళ్ళ టైం అనేది సక్రమంగా అయ్యింది అంటేనే వాళ్ళ పనులు వాళ్ళు చేస్తేనే మనకి సరిగా ఉంటుందని అనుకుంటున్నారు. ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి.